హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను ఈరోజు బంగాళదుంప ఆలు కుర్మా చూపించబోతున్నానండి. అలానే ఇవాళ కుంభపోత వర్షం పడింది, అది కూడా చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు దాకా కుంభ వర్షం కురిసిందండి. వీధురు గాలులు, ఇంకైతే గాలులు అయితే నేను తీయలేకపోయాను, విపరీతమైన గాలులు వచ్చినాయండి. ఇంకా అదైతే నేను ఈ ఫోన్ నాకు ఎక్కడ పడిపోద్దని భయంతో నేను తీయలేదండి. కానీ వర్షం అయితే కొంచెం తీసి చూపించాను. తర్వాత వర్షం తగ్గిపోగానే అసలు వాతావరణం చూడండి, ఎంత క్లైమేట్ ఎంత చేంజ్ అయిపోయిందో. మళ్ళీ ఎండొచ్చింది, అసలు ఆ క్లైమేట్ అయితే ఎంత బాగుందోనండి. ఇక్కడ వచ్చేసేసి రెయిన్బో వచ్చింది. రెయిన్బో కూడా నేను వీడియో తీసాను అనమాట. అంటే ఒక ఎప్పుడు ఒక రెయిన్బోనే మనం చూస్తాము, కానీ ఇక్కడ వచ్చేసేసి డబల్ రెయిన్బో వచ్చినాయండి. రెండు రెయిన్బోలు వచ్చినాయి. ఇంద్రధనుసు ఒకటి కాకుండా దానిపైన మళ్ళీ ఇంకొకటి వచ్చిందండి. అయితే ఇంకా మా పిల్లలు చెప్పారు, అమ్మ ఇట్లా వచ్చింది రెయిన్బో వచ్చింది అని చెప్పారు. ఇంకా ఒకటి కాదు రెండు వచ్చినాయి అని చెప్తే నేను ఇంకా అలానే వీడియో తీసుకున్నానండి, మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి. ఒక ఒకటి కాదండి ఇంద్రధనుసు, రెండు ఇంద్రధనుసులు వచ్చినాయి. అయితే ఒకటి బాగా కనిపిస్తుంది, ఇంకొకటి లైట్ కనిపిస్తుందండి. ఇదిగో దీనిపైన ఉంది చూడండి, రెండు రెండు వచ్చినాయండి. అందుకే నేను వీడియో తీసుకున్నాను అనమాట. ఒకదానిపైన ఒకటి ఉంది అనమాట. దీనిపైన ఉందండి, సన్నగా కనిపిస్తుంది, చాలా బాగా వచ్చిందండి. అందుకే నేను వీడియో తీసుకున్నాను. చూసారు కదా కిందంతా మొత్తం క్లైమేట్ ఎంత బాగుందో, ఆ వాతావరణం, ఇంకా వర్షం పడినప్పుడు వచ్చే మట్టి స్మెల్ ఎంత బాగుంటుందండి. అంత మొత్తం ఇంకా వర్షం తగ్గినాక వాతావరణం చూసి వీడియో తీసుకున్నాను అనమాట.
ఇట్లాంటి క్లైమేట్ అంటే నాకు చాలా బాగా నచ్చుతుందండి. చల్లటి గాలి, ఇట్లా కొంచెం ఎండ కొంచెం వర్షం చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసేసి నేను పొయ్యి మీద ఇంకా ఆలు కుర్మా కోసం కళాయి పెట్టానండి. అట్లనే ఆయిల్ వేసుకున్నాను. ఒక ఫోర్ స్పూన్స్ అయితే పడుతుంది ఆయిల్. తర్వాత ఆయిల్ వేడైనాక ఎండుమిర్చి వేసుకున్నానండి. అంటే తాలింపు వేసుకోవాలి ఫస్ట్. తర్వాత పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అన్నీ వేసుకున్నాను. అన్నీ వేసుకొని పోపు పెట్టుకుంటున్నానండి. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకున్నాను, అవి కూడా దానిలో వేసుకున్నాను. ఈరోజైతే ఆలు కుర్మా చూపిస్తున్నానండి. ఇంతకుముందు ఎప్పుడు నేను వీడియోలో షేర్ చేయలేదు ఆలు కుర్మా, అందుకని ఈరోజు షేర్ చేస్తున్నాను అనమాట. మా మొత్తం ఎలా చేయాలనేది డీటెయిల్గా చూపిస్తున్నాను. కొంచెం ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కొంచెం మగ్గనివ్వాలండి. అలానే అల్లం వెల్లిపాయ కూడా వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకున్నాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి మగ్గనివ్వాలి. ఇంకా మూత పెట్టుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి మగ్గనిచ్చుకున్నానండి. తర్వాత ఆలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. పైన తోలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఆలు కూడా దానిలో వేసేసుకున్నాను. తర్వాత ఆలు కొంచెం మగ్గినాక టమాటా వేసుకోవాలండి. ఎందుకంటే ఆలు ఉడకవు సరిగ్గా, అందుకని ముందు ఆలుని శుభ్రంగా ఉడికించుకోవాలి. ఆలు ఉడికినాక కొంచెం మెత్తగా ఉడికినాక టమాటా వేసుకోవాలండి. ఆలు వేసుకున్నాక మొత్తం బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత పసుపు, ఉప్పు కూడా ఇందాక వేయలేదండి, ఇప్పుడు పసుపు ఉప్పు కూడా వేసాను. పసుపు ఉప్పు కూడా వేసుకొని కొంచెం సేపు ఇంకా బాగా మగ్గనివ్వాలండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఆలు మగ్గనిచ్చుకున్నాక దానిలో టమాటా కూడా వేసుకున్నానండి. టమాటా వేసుకొని కొంతసేపు మగ్గనివ్వాలి. అంటే టమాటా వేసాం కదా, ఉడకనివ్వాలి టమాటాను కూడా బాగా. మొత్తం బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకుంటున్నానండి. ఆలు కుర్మా చపాతీల్లో కానీ పూరీల్లో కానీ వాటిలో చాలా బాగుంటుందండి, రైస్లో కన్నా కూడా. తర్వాత టమాటా మగ్గినాక దానిలో కారం వేసుకున్నానండి. కారం వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాను.
తర్వాత దానిలో ధనియాల పౌడరు, అలానే జీరా పౌడర్ కూడా వేసుకున్నానండి. రెండు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక టూ మినిట్స్ ఆగినాక దానిలో కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవటమేనండి. ఇంతే అండి, చాలా సింపుల్ ఆలు కుర్మా. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ఇంతేనండి. Thanks for watching.